Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear, chapter 11. నెమ్మదిగా నడవండి కానీ వెనకడుగు వేయకండి. Walk slowly but never backward. Florida యూనివర్సిటీలో ప్రొఫెసర్ జెరీ యుల్స్మెన్ తన ఫోటోగ్రఫీ స్టూడెంట్స్ను రెండు గ్రూపులుగా విభజించారు. క్లాస్లోని ఎడంవైపు ఉన్న వాళ్ళంతా ఒక గ్రూప్. ఆ గ్రూప్ క్వాంటిటీ గ్రూప్. అంటే వాళ్ళు ఉత్పత్తి చేసిన పని క్లాస్ ఆఖరి రోజున ప్రతి విద్యార్థి సబ్మిట్ చేసిన ఫోటోల ఆధారంగా వాళ్ళ గ్రేడ్ని నిర్ణయించడం జరుగుతుంది. సుమారు 100 ఫోటోలు ఏ రేట్, 90 ఫోటోలు బి, 80 ఫోటోలు సి ఇలా అన్నమాట. క్లాస్లో కుడివైపు ఉన్న ప్రతి ఒక్కరూ క్వాలిటీ గ్రూప్. వారి ఎక్సలెన్స్ పై మాత్రమే వారి గ్రేడ్ నిర్ణయించబడుతుంది. సెమిస్టర్ సమయంలో ఒక్క ఫోటోను మాత్రమే ఉత్పత్తి చేయాల్సి ఉంటుంది. కానీ ఏ గ్రేడ్ను పొందడానికి ఈ ఫోటో దాదాపు అన్ని విధాలా ఖచ్చితమైన ఫోటో అయి ఉండాలి. సెమిస్టర్ చివర్లో వాళ్ళు సబ్మిట్ చేసిన ఫోటోలు చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. క్వాంటిటీ గ్రూప్ సబ్మిట్ చేసిన ఫోటోలలోనే మంచి ఫోటోలు ఉండటం ఆయన గమనించాడు. సెమిస్టర్ సమయంలో ఈ విద్యార్థులు ప్రయోగాలు చేస్తూ ఫోటోలు తీయడంలో బిజీగా ఉన్నారు. లైటింగ్, చీకటి వెలుగులతో వివిధ పద్ధతులను పరీక్షించడం మరియు వారి తప్పుల నుండి నేర్చుకోవడం వంటి ప్రక్రియలో వారు వారి నైపుణ్యాలను మెరుగుపరుచుకున్నారు. అదే సమయంలో క్వాలిటీ గ్రూప్ పర్ఫెక్షన్ గురించి ఊహాగానాలు చేసుకుంటూ క్వాలిటీ చూపించడానికి అనేక సిద్ధాంతాలు చర్చించుకుంటూ చివరికి ఏ మాత్రం క్వాలిటీ లేని ఫోటో సబ్మిట్ చేశారు. మార్పు కోసం సరైన ప్రణాళికను రూపొందించడానికి ప్రయత్నిస్తూ ఉండడం సులభం. బరువు తగ్గడానికి వేగవంతమైన మార్గం, కండరాలు పెంపొందించుకోవడానికి ఉత్తమ కార్యక్రమం, వేగవంతంగా పనిచేయగలిగేందుకు సరైన ఆలోచన. మేము ఎప్పటికీ పొందలేని ఉత్తమ విధానంపై యాక్షన్ తీసుకోవడానికి మేము చాలా దృష్టి పెట్టాం. వాల్టర్ చెప్పినట్టు the best is the enemy of the good. Motion మరియు టేకింగ్ యాక్షన్ మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. యాక్షన్ మరోలా చెప్పుకుంటే మోషన్. ఈ రెండు ఆలోచనలు ఒకేలా ఉంటాయి, కానీ అవి ఒకటి కావు. మీరు మోషన్లో ఉన్నప్పుడు ప్లానింగ్ చేస్తారు, స్ట్రాటజీస్ చేస్తారు, ఇంకా నేర్చుకుంటారు. అవన్నీ మంచి విషయాలే, కానీ అవి రిజల్ట్స్ని ఇవ్వవు. మరోవైపు యాక్షన్ అనేది ఒక రకమైన బిహేవియర్. అది ఫలితాన్ని ఇస్తుంది లేదా చూపిస్తుంది. నేను రాయాలనుకుంటున్న వ్యాసాల కోసం 20 ఆలోచనలను నేను వివరిస్తే అది మోషన్. నేను నిజంగా కూర్చుని ఒక వ్యాసం రాస్తే అది యాక్షన్. నేను మెరుగైన డైట్ ప్లాన్ కోసం సర్చ్ చేయడం, అదే అంశంపై కొన్ని పుస్తకాలు చదవటం మోషన్. నేను నిజంగా ఆరోగ్యకరమైన భోజనం తింటుంటే అది యాక్షన్. కొన్నిసార్లు మోషన్ ఉపయోగపడుతుంది, కానీ అది ఎప్పటికీ దానికదే ఫలితాన్ని ఇవ్వదు. మీరు జిమ్ కోచ్తో ఎన్నిసార్లు మాట్లాడినా అది మోషన్ కాబట్టి అది మిమ్మల్ని ఎప్పటికీ మీ ఆకృతిలో మార్పు తీసుకురాదు. మీరు చేసిన ఎక్సర్సైజ్ మాత్రమే మీరు సాధించాలనుకుంటున్న ఫలితాన్ని ఇస్తుంది. మోషన్ ఫలితాలకు దారితీయకపోతే మనం ఎందుకు చేయాలి?
ఎందుకంటే మనం నిజంగా ఒక యాక్షన్ చేసేందుకు ప్రణాళిక వేసుకోవాల్సి ఉంటుంది. మనం ఎక్కువగా మోషన్ చేయటానికి కారణం అది మనల్ని ముందుకు తీసుకుపోతున్న భావనలో ఉంచుతుంది. కాబట్టి దాన్ని మనం చేస్తాం. ఫెయిల్యూర్స్ ఉండవు కాబట్టి మరింత ముందుకు పోగలుగుతాం. మనలో చాలా మంది విమర్శ నుంచి తప్పించుకునే నైపుణ్యంతో ఉంటారు. విఫలమవ్వడం లేదా బహిరంగంగా తీర్పు ఇవ్వడం మంచిది కాదు కాబట్టి మనం అది జరిగే పరిస్థితులను మనం యాక్షన్ తీసుకోకుండా వీలైనంత వరకు మోషన్లోనే ఉండాలనుకోవడానికి ప్రధాన కారణం మనం ఫెయిల్యూర్స్ చేయాలనుకోవడం. మోషన్లో ఉండటం మీరు ప్రోగ్రెస్లో ఉన్నారని మిమ్మల్ని మీరు సర్ది చెప్పుకోవడం చాలా సులభం. మీరు ఇలా అనుకుంటున్నారు, నాకు ప్రస్తుతం 4 పొటెన్షియల్ క్లయింట్స్తో కన్వర్సేషన్స్ వచ్చాయి, ఇది మంచిది, మేము సరైన దిశలో పయనిస్తున్నాం, లేదా నేను రాయాలనుకుంటున్న ఆ పుస్తకం కోసం కొన్ని ఆలోచనలను నేను చేయాల్సి ఉంది, అంతా కలిసొస్తుంది. మోషన్ మీరు పనులు పూర్తి చేస్తున్నట్లుగా అనిపిస్తుంది, కానీ నిజంగా మీరు ఏదో ఒక పని చేయడానికి సిద్ధమవుతున్నారు. ఎప్పుడైతే మన సంసిద్ధత వాయిదా వేయటానికి రూపాంతరం చెందిందో మనం దేన్నో మార్చాల్సిన అవసరం వస్తుంది. మీరు కేవలం ప్లానింగ్ చేయాలనుకోవడం లేదు, మీరు ప్రాక్టీస్ కూడా చేయాలనుకుంటున్నారు. మీరు ఒక హ్యాబిట్ని నేర్చుకోవాలనుకుంటే మీరు ప్రాక్టీస్ చేయండి, పర్ఫెక్ట్గా చేయాలి అనుకోకండి. కొత్త హ్యాబిట్ యొక్క ప్రతి లక్షణాన్ని మీరు మ్యాప్ చేయాల్సిన అవసరం లేదు, మీరు దాన్ని కేవలం ప్రాక్టీస్ చేయాలి. ఇది థర్డ్ లా గురించి తీసుకోవాల్సిన మొదటి మెట్టు. మీరు మీ కొత్త హ్యాబిట్కు ప్రయారిటీ ఇచ్చేలా చూసుకోవాలి. కొత్త హ్యాబిట్ను రూపొందించడానికి ఎంత సమయం పడుతుంది? హ్యాబిట్ ఏర్పడడం అనేది ఒక బిహేవియర్. అది రిపిటేషన్ ద్వారా మరింత ప్రోగ్రెస్ చెందేందుకు ఉపయోగపడుతుంది. ఎన్నిసార్లు ఒక యాక్షన్ని రిపిటేటివ్గా చేస్తూ ఉంటే మీ మెదడు అంత చురుకుగా ఆ యాక్షన్లో మెలకువలను పసిగడుతూ ఉంటుంది. ఆ కార్యాచరణనే న్యూరో సైంటిస్టులు లాంగ్ టర్మ్ పొటెన్షియేషన్ అని పిలుస్తారు. మెదడులో న్యూరాన్ల మధ్య ఉండే సంబంధాలను ఈ యాక్షన్ బలోపేతం చేస్తుంది. ఒక యాక్షన్ పదే పదే రిపీట్ అవుతున్నప్పుడు చేసిన ప్రతిసారి అణువుల మధ్య బంధాలు మరింత దృఢంగా తయారవుతుంటాయి. 1949లో మొట్టమొదటి న్యూరోసైకాలజిస్ట్ డొనాల్డ్ హెబ్ దీని గురించి చెప్పాడు. అందువల్ల దీన్ని హెబ్స్ లాగా పిలుస్తారు. Neurons that fire together wire together. హ్యాబిట్ని repeat చేయడం వల్ల మెదడులో స్పష్టమైన మార్పులు వస్తాయి. మ్యూజిషియన్స్లో శారీరక కదలికలు కీలకంగా ఉంటాయి. వాళ్ళు గిటార్ స్ట్రింగ్ లేదా వయలిన్ స్ట్రింగ్స్ పదే పదే లాగటం వంటి పనులు పదే పదే చేస్తూ ఉంటారు. దీనివల్ల మెదడులోని సెరిబులం పరిమాణం సంగీత కళాకారులు కాని వారి కంటే పెద్దగా ఉంటుంది. అదే సమయంలో మ్యాథమెటిషియన్స్ క్యాలిక్యులేషన్స్ ఎక్కువగా చేయడం వల్ల వాళ్ళ బ్రెయిన్లో గ్రే మ్యాటర్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. మ్యాథమెటిషియన్ ఎంత ఎక్స్పీరియన్స్డ్ అయితే అంత ఎక్కువ గ్రే మ్యాటర్ రిలీజ్ అవుతుంది. లండన్లోని టాక్సీ డ్రైవర్ల మెదళ్లను శాస్త్రవేత్తలు విశ్లేషించినప్పుడు వారి మెదడులోని హిప్పో క్యాంపస్ టాక్సీ డ్రైవర్లు కాని వారి కంటే పెద్దదిగా ఉన్నట్లు గమనించారు. మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే డ్రైవర్ రిటైర్ అయినప్పుడు ఈ హిప్పో క్యాంపస్ పరిమాణం తగ్గింది. వ్యాయామానికి ప్రతిస్పందించే శరీర కండరాల మాదిరిగా మెదడు యొక్క నిర్దిష్ట ప్రాంతాలు వాడకంలో ఉన్నప్పుడు మెరుగుపడటం, వాడకం లేకపోతే క్షీణించిపోవటం జరిగింది. వాస్తవానికి అలవాట్లను పెంపొందించడంలో రిపిటేషన్ యొక్క ప్రాముఖ్యత న్యూరో సైంటిస్టులు చాలా కాలం ముందు గుర్తించారు.
1860లో English philosopher George H Lewis ఇలా అన్నారు: కొత్త భాష మాట్లాడడం నేర్చుకోవడంలో, సంగీత వాయిద్యాన్ని వాడటంలో, అనుకూల కదలికలు ప్రదర్శించడంలో గొప్ప అసౌకర్యం కదులుతుంది. దాటవలసిన అనుభూతి స్థిరపడేలోపు యాక్షన్స్ చాలా ఆటోమేటిక్గా మారిపోతాయి. సరిగ్గా ఆ సమయంలో మెదడు వేరే యాక్షన్స్ వైపు ఎంగేజ్ అయి ఉంటుంది. కామన్ సెన్స్ మరియు సైంటిఫిక్ ఎవిడెన్స్ అంగీకరించిన విషయం ఏంటంటే రిపిటీషన్ అనేది మార్పు యొక్క ఒక రూపం. మీరు యాక్షన్ని రిపీట్ చేసిన ప్రతిసారి ఆ హ్యాబిట్తో సంబంధం ఉన్న ఒక నిర్దిష్టమైన న్యూరాన్ సర్క్యూట్ను పూర్తి చేస్తున్నారు. దానర్థం మీరు మీ కొత్త హ్యాబిట్ని ఎన్కోడింగ్ చేయడానికి అత్యంత క్లిష్టమైన దశల్లో ఉన్నారు. అందుకే టన్నుల కొద్దీ ఫోటోలు తీసిన విద్యార్థులు మెరుగుపడ్డారు. ఖచ్చితమైన ఫోటోల గురించి థియరిటికల్గా తెలుసుకున్న వారు మాత్రం వారి నైపుణ్యాలు ఏమాత్రం మెరుగుపరుచుకోలేకపోయారు. అంటే ఒక గ్రూప్ యాక్షన్లో నిమగ్నమై ఉంది, మరొక గ్రూప్ మోషన్లోనే ఆగిపోయింది. అన్ని అలవాట్లు క్రియాత్మకమైన పంథాలో ఆటోమేటిక్గా ప్రయాణం చేస్తూ ముందుకు వెళ్తుంటాయి. ఆటోమేటిక్ అనేది ఒక ప్రక్రియ. స్వయం చాలకత అనేది మన habits ప్రతి దశను నిర్దేశిస్తూ ఉండే క్రియ. ఇది నాన్ కాన్షియస్లో కూడా జరిగిపోతూ ఉంటుంది. నేను వినే సర్వసాధారణమైన ప్రశ్నల్లో ఒకటి, కొత్త అలవాటు ఏర్పరచుకోవడానికి ఎంత సమయం పడుతుంది? కానీ ప్రజలు నిజంగా అడగాల్సింది ఏంటంటే, కొత్త Habit ఏర్పడడానికి ఎందుకు అంత సమయం పడుతుంది? Habits ఆటోమేటిక్గా చేయడానికి ఎన్ని రిపిటీషన్స్ అవసరం? హ్యాబిట్కు సంబంధించి సమయం గడిచేందుకు మ్యాజిక్ ఏమీ లేదు. అది 21 రోజులు లేదా 30 రోజులు లేదా 300 రోజులైనా పర్వాలేదు. ముఖ్యమేంటంటే మీరు ఎన్నిసార్లు ఆ హ్యాబిట్ను బిహేవియర్గా ప్రవర్తిస్తున్నారనేది. మీరు 30 రోజుల్లో 2 సార్లు చేశారా లేక 200 సార్లు చేశారా అనేది అవసరం. వ్యత్యాసం అంతా ఆ ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. మీ ప్రస్తుత అలవాట్లు వందల వేల రిపిటీషన్స్తో ఇంటిగ్రేట్ అయ్యి ఉన్నాయి. కొత్త అలవాట్లకు కూడా అదే స్థాయి ఫ్రీక్వెన్సీ అవసరం. మీరు తగినంత సమయం కేటాయించి విజయవంతమైన ప్రయత్నాలు కలుపుకుంటూ పోయినప్పుడు మీ మనసులో పొందుపరచబడిన పాత బిహేవియర్ను దాటి వెళ్తారు. ఆచరణలో Habit ఆటోమేటిక్గా మారడానికి ఎంత సమయం పడుతుందో నిజంగా చెప్పటం వీలు కాదు. ముఖ్యమైనది ఏంటంటే కొత్త Habit పురోగతి సాధించడానికి మీరు అవసరమైన యాక్షన్స్ తీసుకోవాలి. అంతే తప్ప ఆటోమేటిక్ అనే విషయానికి తక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి. హ్యాబిట్ను పెంపొందించుకోవడానికి మీరు దాన్ని ఆచరించాలి. ఆచరించడానికి third law of behavior change, make it ఈజీకి కట్టుబడి ఉండటమే. రాబోయే అధ్యాయాలు ఖచ్చితంగా అది ఎలా చేయాలో మీకు చూపుతాయి. అధ్యాయం యొక్క సారాంశం. Third law of behavior change, make it easy. నేర్చుకునేందుకు సరైన మార్గం ప్రాక్టీస్ తప్ప ప్లానింగ్ కాదు. మోషన్లో ఉండిపోకుండా యాక్షన్ తీసుకోవడంపై దృష్టి పెట్టండి. Habit ఏర్పడడం అనేది Repetition ద్వారా మరింత ఆటోమేటిక్గా మారే ఒక ప్రక్రియ. ఎంతకాలం ఆ హ్యాబిట్ను ప్రవర్తించారనే దానికన్నా మీరు ఎన్నిసార్లు ఆ హ్యాబిట్ని వ్యక్తీకరించారనేది ముఖ్యమైనది.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.